Audio Jungle.
గౌడు పిలుపు మేరకు కేంద్ర కేంద్రంలో ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ బడ్జెట్ ఆదాని అంబానీ రాసిచ్చిన స్క్రిప్ట్ ఆర్ఎస్ఎస్ చదవమంటే బడ్జెట్ నిర్మలా సీతారామన్ చదవడం జరిగింది. ఈ రోజు వర్ధన్నపేట మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షుడు రెడ్డి సత్యనారాయణ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాజిరెడ్డి, టౌన్ ప్రెసిడెంట్ సురేష్ అన్న, నాగరాజన్న ఇక్కడ శాసన వర్ధన్నపేట శాసనసభ కేఆర్ నాగరాజన్న పిలుపు మేరకు ఈ నిరసన కార్యక్రమం జరిపి ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ దాదాపు ఒక్క బడ్జెట్ కూడా ఒక్క రూపాయి కూడా ఎనిమిది మంది ఎంపీలున్న తెలంగాణ రాష్ట్రానికి మాత్రం గుండు సున్నా, ఒక్క రూపాయి కూడా విధించకపోవడం దుర్మార్గమైన చర్య, దుర్మార్గ దుర్మార్గమైన చర్య. బీజేపీలను రేపు గ్రామాలలో స్థానిక ఎలక్షన్లలో ఆ బీజేపీ కార్యకర్తలను తిరగనీయము, గ్రామాలలో తిరగనీయము. తక్షణమే తక్షణమే బడ్జెట్ కేటాయించి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాము. స్టీల్ ఫ్యాక్టరీ లేదు, ఎయిర్పోర్ట్ లేదు, ట్రైన్ కొత్త మంజూరు లేదు, రెసిడెన్స్ లేదు, ఆహార భద్రత కార్డులను కూడా తొలి బడ్జెట్ కూడా కేటాయించలేదు. రాష్ట్ర బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఈ రాష్ట్రము కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా ఉన్న రాష్ట్రం అని చెప్పి ఒక దుర్బుద్ధితోటి బీజేపీ పాలిత రాష్ట్రాలు మాత్రమే బడ్జెట్ కేటాయించడము, బీహార్లో బీహార్లో జరిగే ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఎక్కువ మొత్తంలో బడ్జెట్ కేటాయించి ఇలా తెలంగాణకు తీవ్ర అన్యాయం చేయింది. ఇక్కడ టిఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు ఎందుకు స్పందించడం లేదు? ఎందుకు స్పందించడం లేదు? మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కదా, మేము రూలింగ్ ప్రశ్నిస్తున్నాం, మీరు కూడా కలిసి వచ్చి కేంద్రంపై ఎందుకు కొట్లాడుతున్నారని కూడా మేము ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులను కూడా హెచ్చరిస్తా ఉన్నాము. తక్షణమే ఈ బడ్జెట్ను మళ్ళీ పునరుద్ధరించి తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ కేటాయించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాము.
సబ్జెక్ట్ ఏంటిది? ఈరోజు వర్ధన్నపేట పట్టణంలో మన ఎమ్మెల్యే గారు కేఆర్ నాగరాజు గారి ఆధ్వర్యంలో ఈ నిరసన స- సగం సంఘం తెలియజేయడం జరుగుతుంది.
ఇద్దరు మంత్రులు ఉన్నారు, కీటలు అందరూ చెప్పండి.
ఇప్పుడు బీజేపీ వాళ్ళు మన తెలంగాణకు అన్యాయం చేస్తున్నారు. దానికి ఒకసారి వాళ్ళు ఆలోచించుకొని బడ్జెట్ విషయంలో అయినా ఇంకా వేరే విషయంలో అయినా కూడా మన తెలంగాణకు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఈ నిరసన సెగలు ఇచ్చేదాకా కూడా ఇట్నే కొనసాగించాలని చెప్పేసి మన పిసిసి అధ్యక్షులు చెప్తా చెప్పడం జరిగింది. నిన్న గాంధీ భవన్లో జరిగింది. ఈరోజు అన్ని పట్టణాలలో, మండలాలలో, గ్రామాలలో కూడా నిరసన సెగలు తెలియజేయడం జరుగుతుంది.